అన్నలు ఇగో మా తాతకు మా నాయనమ్మకు అసలు పాము ముంగిసలేక పడతాం లేదు. ఇద్దరు నచ్చినట్టు పెడుతురు, ఎట్లనే పెరిగిన వాళ్ళ ఇష్టము. అన్నలో చూసుకోండి ఎట్లా వచ్చిందో ఫైనల్ గా. ఇంకొక 2-3 స్టెప్లు అయితే బతుకమ్మ కంప్లీట్ అయిపోయినట్టే ఇక. అన్నలో ఇప్పుడైతే ఫైనల్ గా అయితే బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. శిఖలంగిని పెట్టేసాము. ఏ విధంగా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. Laxman AgriDrive, like, share, subscribe. ఆయనలో అందరూ నమస్తే, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా. ఇక ఈరోజు అయితే మా ఊర్లో సద్దుల బతుకమ్మ పండుగ. ఇక మా ఇంట్లో అయితే బతుకమ్మ వేరుస స్టార్ట్ అయింది. ఇక మా తాత, మా తమ్ముడు, ఇక మా తమ్ముళ్ళు, ఇక మా మమ్మీ, మా నాయనమ్మ అందరం కలిసి అయితే బతుకమ్మ వేరు స్టార్ట్ చేసినాము. మనమైతే నిన్న కొత్త మొబైల్ అయితే తీసుకున్నామన్న, iPhone 17 తీసుకున్నా. ఎందుకంటే మన వీడియోలో క్లారిటీ కోసమని అయితే నిన్న మెదక్లో వెళ్ళి అయితే తీసుకున్నా. ఇప్పటి నుంచి మన వీడియోలు కానీ వ్లాగ్స్ కానీ మంచి క్వాలిటీతో మీ ముందుకు తీసుకొస్తాను. మీరైతే మన ఒక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఒక చిన్న సపోర్ట్ ఇవ్వండి. మంచి మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా ఊర్లో సద్దుల బతుకమ్మ పండుగ కదా. ఇక మా ఊర్లో ఏ విధంగా అయితే ఈ యొక్క పండుగ జరుపుకుంటారో ప్రతి ఒక్కరైతే మీకు కళ్ళ కట్టినట్టు చూపిస్తాను. మీరైతే వీడియో చివరి వరకు చూసి ఆనందించండి. ఓకే, మరి ఇప్పుడైతే స్టార్ట్ చేసారు మా దగ్గర. ఇక మా తాత గారు అందరైతే స్టార్ట్ చేశారు. ఇక మా ఇంట్లో ఏ విధంగా బతుకమ్మ వేస్తారో స్టెప్ బై స్టెప్ మీకు చూస్తాను. ఆ వీడియో చివరి వరకు చూసి మనకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు చిన్న సపోర్ట్ ఇవ్వండి. ఇక ఫస్ట్ అయితే తాంబూలంలో ఆ గుమ్మడాకులు పెట్టేసి ఆ బతుకమ్మ వేసే స్టార్ట్ చేసారు. ఇక అందరం అయితే హెల్ప్ చేస్తున్నాము. ఇక మనంగా నేర్చుకోవాలి, అదే చూసుకుని నేర్చుకుందామని నేను కూడా చూస్తున్నా.
ఉన్నాయి ఉన్నాయి.
అన్నలు ఇగో మా తాతకు మా నాయనమ్మకు అసలు పాము ముంగిసలేక పడతాం లేదు. ఇద్దరు నచ్చినట్టు పెడుతురు, ఎట్లనే పెరిగిన వాళ్ళ ఇష్టము. మంచిగా వేరిస్తారు. ఇక చూద్దాం ఫైనల్ గా అయితే మీకు చూపిస్తా. అవి విను, హాయ్ చెప్పు విను.
ఆయన నమస్తే.
ఇగో మా చిన్న తమ్ముడు ఇటు విజయ్, ఇగో మా మిల్కీ, ఇగో ఇదంతా పువ్వే. ఇగో మనోడు హెల్ప్ చేస్తుండు.
ఈ యొక్క స్టెప్ బై స్టెప్ అయితే మీకు ప్రతి ఒక్కటి అయితే కళ్ళ కన్నా చూపిస్తాను, ఏ విధంగా పేరుస్తామో చూడండి మీరు. అన్నలు ఇక మా తాత అయితే బతుకమ్మ వేరే స్టార్ట్ చేసేసిండు. ఇక ఒక చిన్న వరుస కిందికి వరుస అయితే గునుక పువ్వు పెట్టేసిండు. అంటే ఓన్లీ వైట్ కలర్, ఇంకా కలర్ అయితే ఏం పెట్టలేము ఇంకా. ఇక అమ్మ పోసుకుంటా, మా నాయనమ్మ ఇద్దరు కలిసి పోసుకుంటా మా తాతకి అందిస్తారు. ఇక తాత అయితే వరుసగా వేరిస్తుంది చూడండి మీరు. మనదైతే ఏం లేదు, ఓన్లీ ఫోటో తీసుకుంటా మా తాతకి సజెషన్ ఇస్తున్నా అంతే. లెవెల్గా రావాలి తాత అని చెప్తున్నా అంతే, మనది ఏం లేదు. కాకపోతే కట్టలు అక్కడిక్కడ అందిస్తున్నా అంతే, మనం ఎక్కువ పని ఉండదు. చూడండి ఇక ఎంజాయ్. మీ సైడ్గా బతుకమ్మ పండుగ అయిందా అవుతుందా కామెంట్ చేయండి అన్న. అంటే ఈ బతుకమ్మ పండుగ ఒకళ్ళ ఊర్లో ఒక తీరుగా నడుస్తుంది, మా దగ్గర అయితే కొన్ని ఊర్లో అయితే అయిపోయింది అట్లా. మా ఊళ్ళో అయితే ఈరోజు ఇగో అన్న మా తాత అయితే ఒక స్టెప్ అయితే పెట్టేసిండు. ఎప్పుడైతే కొలత తీసుకుంటుండు దారం బట్టి అందులో ఇంట్లో పెద్ద ఇంట్లో వాడతలేదని కొలత తీసుకుంటుండు. ఇక మా తాత మా అమ్మ మంచిగా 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 ప్రేమగా వేరుస్తూ బతుకమ్మ అయితే. ఆ అనుబంధం బంధం ఎట్లుంటుంది మా ఊర్లో చూసినావా ఏం చిట్టి అన్నలు. ఇక ఫైనల్గా అయితే రెండు వరుసలు అయితే గునుక పువ్వు అయితే పెట్టుడు అయిపోయింది. ఇక మా నాయనమ్మ మా మమ్మీ అయితే మంచిగా ఒక లెవెల్గా అయితే పోసుకుంటా సీక్వెన్స్లు ఇస్తారు చూడండి ఎంత ముద్దుగా వచ్చిందో. తర్వాత ఇక మళ్ళీ వేరే కలర్ పెట్టాలి. కొంచెం జాగ్రత్త వేరించాలి. మా తాత అయితే మంచిగా ఒక ప్రతిభతోటి ఒక నైపుణ్యంతో అయితే దారం లెవెల్ పట్టుకుంటే మాత్రము మేస్త్రి అయితే ఏ విధంగా ఇల్లు కడుతుందో ఆ విధంగా వేరుస్తుంది. తెలియ తెలియ మా తాత చూడండి మీరు. అన్నలో ఇక ఇప్పుడైతే వంకాయ కలర్ అయితే ఒక వరుస పెట్టేసినాము. ఒక వరుసకి వచ్చేసి ఒక 16-17 కట్టలు అయితే పట్టినాయి. Next white colour, white colour పెట్టినాక అయితే పింక్ కలర్ పెడతాము. ఇక మా తాత మా నాయనమ్మ అయితే ఇద్దరు కొట్టాడుకుంటా నవ్వుకుంటా సంతోషంగా అయితే బతుకమ్మ పేరుస్తారు. ఇక చూడండి అన్నలో ఇప్పుడైతే కింద రెండు వరుసలు మూడు నాలుగు నాలుగు వరుసలు అయితే అయిపోయింది. ఇప్పుడైతే టేక్ పువ్వు పెడుతున్నాం. మేము మా పొలం దగ్గర తీసుకొచ్చినాము. ఈ టేక్ పువ్వు అయితే రంగద్దేసి ఇది ఒక స్టెప్ పెట్టేసినాక తర్వాత పింక్ కలర్ కలర్ పెట్టేస్తాం. ఇక ఇది చూడండి మా అందరైతే మంచిగా అదృష్టం పెడుతున్నాం. ఇక అన్నలో చూసుకోండి ఎట్లా వచ్చిందో ఫైనల్ గా. ఇంకొక 2-3 స్టెప్లు అయితే బతుకమ్మ కంప్లీట్ అయిపోయినట్టే. ఇక కొంచెం హడావిడి హడావిడిగా అయితే చేస్తున్నాము.
చిన్నగా చేసేసింది సార్ మొత్తం బతుకమ్మ.
ఎట్లా వచ్చింది చూడండి ఒకసారి. ఇంకా ఫైనల్ టచ్ అయితే కాలేదు. ఫైనల్ అయిపోయినాక ఎట్లా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి అన్న. అన్నలో ఫైనల్ గా అయితే మా బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏ విధంగా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. ఇక కొన్ని బంతిపూలు అయితే పైన పెట్టేస్తే చిక్లం పెట్టేసామంటే కంప్లీట్ అయిపోతుంది. నాకు తెలిసి అయితే బాగానే అనిపిస్తుంది. మీరైతే ఒకసారి కామెంట్ చేయండి ఏ విధంగా వచ్చిందో. ఇక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇక బతుకమ్మ తయారు చేయడానికి అయితే దగ్గర దగ్గర ఒక గంట సమయం అయితే పట్టింది అన్న. చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఈ బంతిపూలు పెట్టేసి చిక్లం పెట్టేసామంటే కంప్లీట్ అయిపోతుంది.
అన్నలో ఇప్పుడైతే ఫైనల్గా అయితే బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. శిఖలంగిని పెట్టేసాము. ఏ విధంగా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. ఇక మా మమ్మీ వాళ్ళు అయితే ఇంకో చిన్న బతుకమ్మ అయితే తయారు చేస్తారు. ఇక ఇప్పుడైతే ఈ వీడియో ఇప్పటి క్లోజ్ చేసి మళ్ళీ ఈవినింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. అప్పటికైతే వేచి చూడండి. బతుకమ్మ స్టార్ట్ అయ్యేసరికి మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. అన్నలో ఇప్పుడైతే మా ఊరిలో బతుకమ్మ సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక ఫస్ట్ అయితే మా ఊరిలో అందరూ ఇక్కడ ఊరడమ్మ దగ్గర బతుకమ్మలు తీసుకొచ్చి ఇక్కడ 5 నుంచి 6 గంటల వరకు అయితే ఇక్కడనే ఆడుకుంటారు. తర్వాత ఇక్కడ నుంచి బతుకమ్మలను తీసుకొని అక్కడ మా ఊరి పోషమ్మ గుడి దగ్గరనైతే కాసేపు పెట్టి మళ్ళీ అక్కడ ఆడుకుంటారు. దాని తర్వాత అయితే ఇక మళ్ళీ చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ కాసేపు ఆడుకొని నిమజ్జనం అయితే చేస్తారు. ఇట్లనే మా ఊర్లో ఏ విధంగా అయితే బతుకమ్మ పండుగ జరిగిందో మీ అందరికైతే వీడియో ద్వారా అయితే చూపిస్తాను అన్న. మీరైతే వీడియో చివరి వరకు చూసి ఆ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక మా ఊరి గ్రామస్తులు అయితే మంచి మంచి పాటలతోటి అదేవిధంగా కోలాటాల నృత్యాలతోటి అయితే మంచిగా బతుకమ్మ ఆట అయితే ఆడారు. ఇక ఇంకెందుకు ఆలస్యం, మీరైతే ఈ వీడియో మాత్రం చివరి వరకు చూసి అయితే ఆనందించండి అన్న. ఎంతైనా పల్లెల్లో జరుపుకునే పండుగలకు పట్టణాల్లో జరుపుకునే పండుగలకు చాలా డిఫరెంట్ ఉంటుందన్న. నాటి కాలంలో అయితే మంచి మంచి పాటలు పాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలను తెలియపరుచుకుంటూ అయితే పండుగలు ఆనందంగా జరుపుకునేవారు. నేటి కాలంలో మన సంస్కృతి సాంప్రదాయాన్ని అన్ని మర్చిపోతూ డీజే పాటలతో అయితే విందులు చేస్తూ ఈ యొక్క పండుగ అయితే జరుపుకుంటున్నారు అన్న. ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు మీకు అందరికీ తెలియాలని ఈ యొక్క పండగ వాతావరణాన్ని వీడియో ద్వారా మీ ముందుకైతే తీసుకొచ్చాను అన్న.
కళ్ళు వియ్యాలో, చూస్తూనే వియ్యాలో. రామన్నర కళ్ళు వియ్యాలో, చూస్తూనే వియ్యాలో.
ఏడేడు మేడలు వియ్యాలో, దిగి వచ్చినది వియ్యాలో. ఏడేడు మేడలు వియ్యాలో, దిగి వచ్చినది వియ్యాలో.
అన్నలో ఇప్పుడైతే ఇక్కడ ఊరడమ్మ దగ్గర అయితే బతుకమ్మ ఆడడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇక అందరము కలిసి బతుకమ్మని ఎత్తుకొని ఇక్కడ మా ఊరు పోచమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్తాము. అక్కడ గుడి దగ్గర కాసేపు బతుకమ్మల ఆట ఆడి తర్వాత మళ్ళీ చెరువు దగ్గరికి అయితే నిమజ్జనం చేయడానికి అయితే వెళ్తాము అన్న. మీరైతే వీడియో మాత్రం చూడండి మేము ఏ విధంగా చేస్తున్నాము పండుగను.
ఉన్నాడా? ఫోన్ తీయు, ఫోన్ తీయు. కింద కింద కింద.
ఇప్పుడైతే మా ఊరు పోచమ్మ గుడి దగ్గరికి వచ్చేసినాం అన్న. ఇక్కడ కాసేపు అయితే బతుకమ్మ ఆడిర్రు. మళ్ళీ చీకటి అవుతుందని తొందరగా అయితే మేము మళ్ళీ చెరువు దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము.
తీసిన తీసిన ఫోటో కూడా తీసిన.
అరే బర్రాకి దిగి.
అన్నలు, ఇప్పుడైతే మా ఊరి చెరువు దగ్గరికి అయితే అందరం చేరుకున్నాము. ఇక్కడ మేము బతుకమ్మలు కట్టినటువంటి దారాలు అయితే ఇప్పేస్తున్నాము. ఇప్పేసి ఇక్కడ ఒక చెట్టు ఉంటది, చెట్టుకైతే పూజ చేసి ఇక తర్వాత మేము అందరం అయితే ఈ యొక్క బతుకమ్మలు అయితే నిమజ్జనం ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసినాము. ఇగో దించేటప్పుడు మా వీడియోనే కవర్ చేయి.
ఇవన్నీ తాడు.
అన్నలు, సక్సెస్‌ఫుల్‌గా అయితే మా ఊర్లో బతుకమ్మ పండుగ అయితే కంప్లీట్ చేసినాము. ఇక మా ఊరి వారందరము సంతోషంగా ఈ యొక్క బతుకమ్మలను నిమజ్జనం చేసినాము. ఇక తర్వాత ఈ యొక్క బతుకమ్మలను నిమజ్జనం చేసి మేము తీసుకెళ్ళిన నైవేద్యాలను, ప్రసాదాలను స్వీకరించి అయితే ఈ యొక్క పండగ వాతావరణం అయితే ముగించుకున్నామన్న. ఈ విధంగా అయితే మా ఊరి గ్రామస్తులందరం ఈ యొక్క బతుకమ్మ పండుగను చాలా సంతోషంగా అయితే జరుపుకున్నామన్న. అట్లనే మీరందరూ ఈ యొక్క వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరియు ఈ యొక్క వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి అన్న. ఈ యొక్క వీడియోను ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నా అన్న. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.